ఓకే. జై శ్రీమన్నారాయణ. శ్రీనివాస వెంకటేశ వైకుంఠవాస వెంకటగిరివాస కైలాసవాస లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ముఖ్యంగా ఈరోజు తెలుసుకునే విషయం ఏమంటే, నామదారులు మోడికాళ్ళు అనేది రెండు మన క్యాస్ట్లో రెండు వర్గాలు ఉన్నాయి. నామదారులు మోడికాళ్ళు అనే రెండు కులాలు ఉన్నాయన్నమాట. దాని గురించి నేను మోడికాళ్ళ గురించి చెప్పిన మొదటనే అది అయిపోయింది. ఇప్పుడు మిగిలి ఉండేది ఏమంటే నామదారులు. అంతా వెయిట్ చేస్తూ అంటారు ఆల్రెడీ, మోడికాళ్ళ గురించి చెప్పినాడు మా గురించి చెప్పలేదని. ఓకే, నారాయణ టైం రావాలి కదా, శ్రీమన్నారాయణ టైం ఇవ్వాలి కదా, టైం ఇచ్చినప్పుడు జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ టైం ఇచ్చినాడు నారాయణుడు. విషయం ఏమంటే నామదారులు మనమేమి, మన పద్ధతి ఏమి, మనం నడుచుకోవాల్సిన విధానం ఏమి, మన ఎట్లా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాయలసీమ సత్యసాయి జిల్లా హిందూపూర్, ఇక్కడ ఇక్కడంతా జరిగేది ఒక రకమైన నామదారుల విధానం మొదటిది. కర్ణాటకలో జరిగే నామదారుల విధానం వేరే ఉంటుంది. తర్వాత అనంతపూర్ దాటిన తర్వాత పులివెందుల సైడు కొద్దిగా చేంజ్ వస్తుంది. ఎందుకంటే ఆ విధానాలు కొద్దిగా తెలుసుకున్నాను కాబట్టి, చూసినాను కాబట్టి. తర్వాత అట్లా మారే కొద్దీ వేరే రకం ఉంటుంది. మనం ఫస్ట్ మన ఊరు గురించి, మన హిందూపూర్ గురించి తెలుసుకుందాం. నామదారుల పద్ధతులు ఏమి అని. మొదటిగా నామదారుల విధానం స్టార్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్గా వినండి. ఇంట్రెస్ట్ లేకపోతే అర్ధబద్ధము చూడాలంటే చూడొద్దండి, అర్థం కాదు. ఎందుకంటే ఏదో చెప్పేసినాడు అనే ఉండ్లా ఉండకూడదు అట్లా, అది అర్థం కాల. ఏ నుంచి జెడ్ వరకు నేర్చుకుంటే ఇంగ్లీష్ వస్తుంది అన్నట్టు, ఆ నుంచి అమ్మ వరకు నేర్చుకుంటే ఆలు వస్తాయి, తెలుగు మాట్లాడేది వస్తుందంటూ, తెలుగు రాసేది వస్తుందంటూ, అట్లా ప్రతి ఒక్కటి ఏ నుంచి జెడ్ వరకు వింటేనే అర్థమవుతుంది. అర్ధబర్థం వింటే ఏదో మాట్లాడేనాడు వెళ్ళిపోయినాడు అనేలాగా ఉండకూడదు. స్వామి మాకు చెప్పింది అర్థమైంది, మాకేం డౌట్లు ఉండవు అనే అనే రకంలో ఉండాల ఒక వీడియో వింటే. కానీ ఏమంటే టైంపాస్ వీడియోలు అయితే కాదు, గుర్తుపెట్టుకోండి. ఇవి టైంపాస్ వీడియోలు అయితే కాదు, టైంపాస్ మాటలు అయితే కాదు. ఫుల్ ఇంట్రెస్ట్ విషయం. లైఫ్లో చెప్తున్నాను కదా ఏ నుంచి జెడ్ వరకు అని. లైఫ్ కూడా ఏ నుంచి జెడ్ వరకు ఉంటుంది. సిచ్యువేషన్ ఒకసారి వస్తుంది, జెడ్కి వస్తుంది, ఏకదమని జెడ్కి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది మనకి, నేను ఎందుకు ఈ ప- ఇది తెలుసుకోలేదు, ఈ విషయాలు నాకెవరు చెప్పలేదు, మా మాకు ఇన్నేండ్ల నుంచి మాకు అనుభవం లేదు, మేము ఎక్కడా పోలేదు, ఎందుకంటే మా జాబ్లు అట్లావి, మా పనులు అట్లావి, మేము ఇంతవరకు మా బంధువులకు కలలేదు అని అనుకోకుండా అన్నీ తెలుసుకుంటారని, పద్ధతులేమి, సాంప్రదాయాలేమి ఇవన్నీ తెలుసుకుంటారని వీడియో చేసేది స్టార్ట్ చేసినాం. దాసప్ప పని చేసిన తర్వాత నేను ఉన్నా, నేను లేకపోయినా, నేను వచ్చినా, నేను రాకపోయినా, వేరే దాసప్ప వచ్చినా మీరు విధానము తెలుసుకోవాలా. అర్థమైందా? మీరు విధానం తెలుసుకోవాలా, పద్ధతులేమి, కర్మ ఎట్లా తెగుతుంది, మనం ఏం చేస్తే మంచిదవుతుంది, వాళ్ళకి ఆత్మశాంతి జరుగుతుంది, ఇ- ఇట్లాంటి విషయాలన్నీ తెలుసుకోవాలనే దానికోసమే చెప్తా ఉండేది. దీంట్లో డౌట్ అనేది ఉండకూడదు. నా నా ఎక్స్పీరియన్స్లో నేను చెప్తా ఉండే డౌట్ అనేది ఉండకూడదు. ఊరికే వచ్చినాము ఒక సినిమా పాట వేసినట్లు వేసేసి నాలుగు మ్యూజిక్లు పెట్టేసి నాలుగు డ్యాన్సులు చేసే విధానం నాకు నచ్చదు. మనిషికి అర్థం కావాలా, అది పరిస్థితి. వీడియో స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు నామదారుల గురించి తెలుసుకునేది ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇప్పటి నుంచి పార్ట్ వన్ నుంచి మొదలు పెడతాను. పార్ట్ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది. జై శ్రీరామ శ్రీమన్నారాయణ.